సో ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ప్రెసెంట్ Agnipariksha అయితే కొనసాగుతా ఉంది. ఈ క్రమంలో మనం చూసాము చాలా మంది కంటెస్టెంట్లు వచ్చారు. ఒక పద్దెనిమిది వేల మంది, ఒక త్రీ మినిట్స్ వీడియో చేసి పంపించాలంటే పద్దెనిమిది వేల మంది పంపిస్తే అందులో ఫార్టీ ఫైవ్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. ఫార్టీ ఫైవ్ లో మళ్ళీ ఒక ఫైవ్ మెంబర్స్ ని షార్ట్ లిస్ట్ చేసి డైరెక్ట్ బిగ్ బాస్ కి పంపించారు. అదే కాకుండా ఇంకా పన్నెండు మంది ఆర్ పద్నాలుగు మందిని వాళ్ళు పెండింగ్ లో పెట్టారు. పెండింగ్ లో పెట్టిన వాళ్ళ Agnipariksha నడుస్తూ ఉంది. మరి ఈ క్రమంలో రకరకాలుగా వినిపిస్తా ఉంది. జస్ట్ బిగ్ బాస్ కోసమే మేము వెయిట్ చేస్తూ ఉంటాము, బిగ్ బాస్ మనకి క్లారిటీగా ఎంటర్టైన్మెంట్ ఇచ్చేలా ఉంటుంది అని అనుకుంటే ఈ Agnipariksha పదిహేను ఎపిసోడ్లు చేసేసేసరికి అందరూ కొంచెం బోరింగ్ గా ఫీల్ అవుతున్నారు, ప్రోమోస్ కి సరిగ్గా వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి అయితే ఒక టాక్ అయితే మనకి ఏర్పడతా ఉంది. మరి ఈ క్రమంలో బిగ్ బాస్ అప్డేట్ ఏంటి అని అంటే సెవెంత్ సెప్టెంబర్ నుంచి అయితే బిగ్ బాస్ స్టార్ట్ అవ్వబోతుంది మనకి సీజన్ నైన్. సో ఈ క్రమంలో ఈ అగ్ని పరీక్షలో అసలు ఎవరు సెలెక్ట్ అవుతున్నారు ఏంటి, కొంతమంది కంటెస్టెంట్లు అయితే ఖచ్చితంగా ఉండబోతున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు. అందులో కొంతమంది పేరు వచ్చింది, దమ్ము శ్రీజ కానివ్వండి, మన మాస్క్ మ్యాన్ కానివ్వండి, ఇలా కొందరు ఉన్నారు. ఇంకో త్రీ ఫోర్ మెంబర్స్ వీళ్ళైతే ఖచ్చితంగా ఉంటారని మనకి వినిపిస్తా ఉంది. ఈ క్రమంలో ఆ లాస్ట్ కొన్ని ఇయర్స్ లో మనం మంచి టీఆర్పీ రేటింగ్ ఉన్నా కూడా బిగ్ బాస్ కి కొన్ని విధాలుగా బోరింగ్ ఉంది ఈ సీజన్, మనకి ఎక్కువ ఎంటర్టైన్మెంట్ లేదు, ఇంకేదో అని ఇంకేదో అని, ఇది బిగ్ బాస్ హౌస్ కాదు రొమాంటిక్ హౌస్ అని చెప్పేసి లాస్ట్ కొన్ని ఇయర్స్ లో మనం అయితే కొన్ని విధాలుగా మాట్లాడాము. కానీ ఈసారి టఫ్ కాంపిటీషన్ ఉండబోతుందని చెప్పొచ్చు. నార్మల్ కామన్ పీపుల్స్ ని తీసుకున్నారు. అండ్ అందులో మళ్ళీ ఒక పెండింగ్ ఏంటి అని అంటే సెలబ్రిటీస్ కూడా ఒక స్పెషల్ గా ఐదుగురు సెలబ్రిటీస్ కూడా ఉండబోతారు బిగ్ బాస్ హౌస్ లో అని చెప్పి అంటా ఉన్నారు. మరి కొన్ని రివ్యూస్ చూసుకున్నట్లయితే ఫస్ట్ సెకండ్ ఎపిసోడ్ అగ్ని పరీక్షవి ఒక త్రీ ఎపిసోడ్స్ వరకు చాలా బాగుండే, ఫోర్త్ ఎపిసోడ్ నుంచి కొంచెం డల్ అవుతూ వస్తుంది, పెద్దగా ఎంటర్టైన్మెంట్ అనిపించట్లేదు. అందులో Navadeep గారి పైన అయితే చాలా వివిధ రకాలుగా ట్రోల్స్ అయితే అవుతూ ఉన్నాయి, తను చాలా ర్యాష్ గా బిహేవ్ చేస్తున్నారని ఇంకేదో అని ఇంకేదో అని. ఇవి కాకుండా కూడా మన నర్సే తాత కూడా చాలా కాన్ఫిడెంట్ గా ఎదిరించుతున్నాడు, చాలా కాన్ఫిడెంట్ గా నాకు అన్యాయం చేశారని చెప్పేసి చెప్తా ఉన్నారు. నర్సే తాత సైడ్ నుంచి ఏంటి అని అంటే నేను చెయ్యగలను, నేను ఉన్నాను, నేను వాళ్ళు చెప్పగానే నేను దానిపైన దాన్ని పట్టుకొని ఏలాడాను, అటు ఇటు నడిచాను, ఊగాను, ఇన్ని చేశాను, అసలు నాకు కరెక్ట్ ఒక రీజన్ చెప్పకుండా నన్ను బయటికి పంపించేశారు. అదొకటే రీజన్ ఏంటంటే నేను ఊరోడిని, నేను ఊరు నుంచి వచ్చాను, నేను ఆ జానపద పాట పాడాను అని చెప్పేసి తెలుగు భాష మీద తనకి చులకన అని చెప్పేసి అయితే కొన్ని రకాలుగా మాట్లాడుతూ వస్తున్నారు. దీనికి సంబంధించి మనం ఏ విషయం మాట్లాడలేము, ఎందుకంటే ఆ అంత దూరం వరకు వెళ్ళిన తర్వాత అగ్ని పరీక్షలో తను ఏదో సాధించాలి, ప్రజలకు ఏదైనా చూపియాలి తన టాలెంట్ అనుకున్నప్పుడు సడన్ గా తనని రీజన్ లేకుండా బయటికి పంపించడం అనేది ఎవరికైనా హర్ట్ చేస్తుంది. సో ఈ క్రమంలో తను రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది. తాత Navadeep అమ్మాయిల వైపు చూపు ఉంటుంది, డ్రగ్స్ కేసులో ఇరుక్కున్నాడు, డ్రగ్స్ చేసి అతను జడ్జ్ చేశారు అని చెప్పేసి ఇంకా కొన్ని విధాలుగా మాట్లాడుతున్నారు. సినిమా అవకాశాలు లేవు అని చెప్పేసి ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆబ్వియస్గా మనల్ని ఎవరైనా నెగిటివ్ చేస్తే మనకు వాళ్ళ మీద నెగిటివ్ ఇంపాక్ట్ వస్తుంది కదా. సో ఈ క్రమంలో నెగిటివిటీ కూడా వస్తుంది కొంతవరకు. కానీ జ్యూరీ అందరూ కూడా బాగుంది అని చెప్పేసి ఇదివరకు అన్న క్రమంలో సడన్ గా నర్సే తాత ఇలా నెగిటివ్ గా స్ప్రెడ్ చేయడం వల్ల కొంతవరకు హట్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అండ్ ఈ కేసు, ఈ ఇష్యూ కొంచెం లాగ్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇప్పటివరకు అయితే నర్సయ్య తాత పెట్టే పాటల పైన, వీడియోస్ పైన ఎటువంటి ఆ స్పందన అనేది లేకుండా ఉంది Navadeep గారిది. సో ఫ్యూచర్ లో చూడాలి మరి వీడియోస్ అనే వరకు వెళ్ళలేవా, అది కూడా మనం చూడాలి కాబట్టి. సో ఇప్పటి వరకు అగ్ని పరీక్షలో అయితే కొంతమంది చాలా టఫ్ కాంపిటీటర్స్ ఉన్నారు, బట్ కొంతమంది ఓకే ఓకే అన్నట్టుగా ఉన్నారు. కానీ జ్యూరీ ఒక రకంగా చెప్పాలంటే పర్ఫెక్ట్ గా ఉన్న వాళ్ళనే సెట్ చేసుకుంటుంది. కానీ ఇంకా నాకు కొన్ని ఒక ఫోర్త్ ఫిఫ్త్ ఎపిసోడ్స్ చూసినప్పుడు ఏమనిపించిందంటే Agnipariksha అనగానే మనం ఏముంటుందో ఏంటో అని చెప్పేసి అనుకున్నాము. చాలా చిన్న చిన్న టాస్క్లు ఉన్నాయి. ఆ బెలూన్ పగల కొట్టడం టాస్క్ ఒకటి కానివ్వండి, ఆ మనీది కానివ్వండి, మనీ మనం ఎవరికైనా ఫోన్ చేసి మనం మనకు కావాల్సినంత మనీ ఎక్కువ ఎక్కువ శాతం మనీ వేయించుకోవాలి అని చెప్పి అవన్నీ కొంచెం ఈజీ టాస్క్లు. Agnipariksha అని పెట్టిన దానికి అంతలా అది Agnipariksha చెప్పరాదేమో అని అనిపించింది. మరి చూడాలి, ఇప్పుడైతే ఈ ఫిఫ్టీన్ ఎపిసోడ్స్ అనగానే అందరు అబ్బా ఇదే ఇంత లాగ్ అయిపోయింది ఏంటి అని చెప్పేసి చాలా మంది ఆలోచిస్తున్నారు, ట్రోలింగ్స్ కూడా అవుతున్నాయి. సో నెక్స్ట్ చూడాలి, సెవెంత్ సెప్టెంబర్ నుంచి అయితే బిగ్ బాస్ స్టార్ట్ అవబోతుంది. బిగ్గెస్ట్ టెలివిజన్ షో అంటాం మనం బిగ్ బాస్ ని. హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్ ఉంటుంది, చాలా మంది జనాలు చూస్తారు. ఒక సీరియల్లో ఇంకొక ఏదో లైక్ ఒక ఈవెంట్ ఉంటే, ఒక షో ఉంటే అది జస్ట్ మనకి ఇంట్లో ఉండే వాళ్ళు, ఖాళీగా ఉండే వాళ్ళు, ఆడవాళ్ళే చూస్తారు. బట్ బిగ్ బాస్ అంటే యూత్ యూత్ తో సహా అందరూ చూస్తారు, దానికి టైం కేటాయిస్తారు. సో ఈసారి ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండబోతుంది, ఎవరు కంటెస్టెంట్లు ఉండబోతున్నారు, ఎవరు అసలు ఉండొద్దని కోరుకుంటున్నారు, ఇవన్నీ కూడా మీరు కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. మొత్తానికి ఒక టాప్ ఫైవ్ మెంబర్స్ అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో మీరు బిగ్ బాస్ హౌస్ లో ఎవరిని చూడాలనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి.